Hi friends, welcome to Sri Vani Studios. ఇప్పుడు మనము పంచాలపురం దగ్గర ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఫస్ట్ సారీ అండి, వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను. శ్రావణ శుక్రవారము ప్లస్ పౌర్ణమి సందర్భంగా ఈ ఆంజనేయ స్వామి టెంపుల్లో మనకు హోమము, అభిషేకము, అన్నదానం జరుగుతుందండి. చూడండి, ఇది టెంపుల్ మొత్తం. ఇక్కడ వినాయకుడి బొమ్మ ఉంటుంది, విగ్రహం చూడండి, బాగుందా? అక్కడ అట్లేడా జయ శ్రీరామ్. చూడండి, పెద్ద పాము పుట్ట. అక్కడ శివుడి ఆకారంలో ఒక విగ్రహం ఉంటుంది. పాము పుట్ట చాలా డేంజర్ ఇది, ఎందుకంటే నేను ఇక్కడ చాలా పాములు చూసాను. మినిమం సిక్స్ ఫీట్ ఉంటుంది పాములు. ఓకే, నాకే భయంగా ఉంది. చూడండి, మనం లేట్గా వచ్చాం కాబట్టి ఇక్కడ ఆల్రెడీ హోమం అయిపోయింది. చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఈసారి కొంచెం తక్కువ జనాలు వచ్చారు. ఈ పోస్టర్ చూడండి, బాగుంది కదా. సో నైన్ అవతారాలు, తొమ్మిది అవతారాలు. నేను ఈ గుడి పూజారి కలిసి దీన్ని అరేంజ్ చేసినాము. చూడండి, హారతి ఇస్తున్నారు. లైట్ ఏమన్నా ఆఫ్ చేసి ఓన్లీ హారతి మాత్రం ఇస్తారు. బాగుంటుంది చూడడానికి. ఆ డ్రమ్ సౌండ్కి అమ్మాయి చెవులు కూడా మూసుకునేసింది. మంచి బిడ్డ. లేట్గా వచ్చాం కాబట్టి జనాలు ఎక్కువగా ఉన్నారు, దానివల్ల వెనకాల నిల్చుకోవాల్సి వచ్చింది. చూడండి హారతి బాగా మొక్కోండి, జై శ్రీరామ్ అనుకోని మనసులో. మొత్తం సెవెన్ టైప్స్ ఎయిట్ టైప్స్ ఉంటాయి హారతులు. ఒక దీపంతో, రెండు దీపంతో, మూడు దీపంతో, ఐదు దీపాలతో. సో పెద్దది ఉంటుంది, ఫిఫ్టీ ఉంటుంది, దాంట్లో థర్టీ ఉంటుంది. ఇది మనం పెద్దది చూస్తున్నాం, దీనికన్నా పెద్దది ఇంకొకటి వస్తుంది. వెనకాల రాముడు, సీత, లక్ష్మణుడు ఉంటారు. ముందర మా బాస్ హనుమాన్.
ఈరోజు కొంచెం జనం తక్కువగా ఉన్నారు. మామూలుగా అయితే కనీసం మొబైల్ జేబులోంచి బయటకు తీయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది, అంత జనాలు ఉంటారు. ఈరోజు శ్రావణ శుక్రవారం, అది వేరే వరలక్ష్మి వ్రతం కాబట్టి అందరూ వాళ్ళ ఇళ్ళల్లో పూజలు, వచ్చిన వాళ్ళకి కార్యక్రమాలు చూసుకుంటూ ఉంటారు. పసుపు కుంకుమ ఇవ్వడము అలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, లేడీస్ ప్రోగ్రామ్స్, అవి చూసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ జనాలు తక్కువ ఉన్నారు. లేకపోతే ఏం మాత్రం చూడడానికి కూడా ఇబ్బందిగా ఉండదు. చాలా విశేషంగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు విజిట్ చేయాలా. దీని లొకేషన్ కావాలంటే నాకు కామెంట్లు కామెంట్ చేయండి, నేను లొకేషన్ చెప్తాను. జై శ్రీరామ్. హారతి తీసుకుంటారు, అందరూ హారతి తీసుకుంటారు, మనం కూడా హారతి తీసుకుంటాం. ఆయన ఆడే ఉన్నాడే. పూజారి గారు ఇక్కడ రండి. వస్తారు. ఓకే, ఇప్పుడు చూడండి అన్నదానం ఇంత చాలా ఏళ్ళుగా చేస్తున్నారు. ఈరోజు స్పెషల్ పొంగలు సాంబార్ అంట. ఓకే అన్న, మా బాబురావు అన్న. సో ఇది వచ్చి మన వీరాంజనేయ స్వామి వారి వాహనం ఒంటె. చాలామంది తెలీదు ఆంజనేయ స్వామికి వాహనం ఏముంటుందనేసి. ఇది చూడండి, ఇక్కడ చిన్నది ఇత్తడి విగ్రహం ఒకటి. ఈయన మెయిన్ గ్రాండ్ ఫ్యాక్టరీ ఉండేదంట, అందులో తవ్వకాల్లో ఈ ఈ రాయి దొరికింది. సేమ్ స్వామివారి గద. నేను ఒకసారి మోసిన, చాలా వెయిట్ ఉంది. ఆయన మోసుకుని.